గారికి, రావదాన్ సుధీర్ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ఈరోజు చేయలేదు గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ఏ విధంగా అడ్డగోలుగా ఆస్తులు పోగొట్టుకున్నాం, ఇంటి స్థలాలు పోగొట్టుకున్నాం. అదే విధంగా ప్రభుత్వం అప్పుడు ఈ రోజు మనం ప్రతి శుక్రవారం కూడా మన ఎమ్మెల్యేలని అందుబాటులో ఉంటే వారి సమస్యలన్నీ కూడా అక్కడ తీసుకొస్తే మనం నెక్స్ట్ శుక్రవారం కంతా వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసే విధంగా ఈరోజు మన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు మనకందరూ కూడా అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా ఉన్నారు. దయచేసి గతంలో మీ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ అన్నింటినీ కూడా తీసుకోరండి. మా ఎమ్మెల్యే నిస్వార్థం లేకుండా 100%కి 200% మీకు న్యాయం చేసే విధంగా మా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గారు ఈ ఉంటుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపు.